శ్రీ మహాశివ సారీస్ వారి రైకల్ ధమాకా, ఫెస్టివల్ ధమాకా అండి. దసరాలో వెరైటీ అద్భుతమైన కలెక్షన్ మీ ముందు చేయడం కొరకు మహాశివ సారీస్ వారి అద్భుతమైన కలెక్షన్ మీ ముందు ఇస్తున్నామండి. వెరైటీ వెరైటీస్ లో పట్టు, ఫ్యాన్సీ ఏదైనా కొంత మేము చూసామండి. కట్ వర్క్ సారీస్ అద్భుతమైన కలెక్షన్ చూడండి. వీడియోను చివరి వరకు చూడండి, అద్భుతమైన కలెక్షన్ ఉందండి. ఇదిగో చూడండి ఎలా ఉందండి సారీ, అద్భుతంగా ఉంటుందండి. మహాశివ సారీ సారీ ఎలా ఉందండి ఇది?
నైస్ నైస్, బాగుందండి. పళ్ళు వచ్చిందండి. ఫస్ట్ ఇదంతా శారీ అనుకుంటా. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి,
అదంతా శారీ పైనికి, అటు బార్డర్,
ఇది సారీ అండి, బార్డర్ అండి, బిగ్ బార్డర్ వస్తుందండి దీంట్లో.
బ్లౌజ్ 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 చూపించరా ఒకసారి ఇందులో?
చూపెడతారు చూపెడతారు. అద్భుతమైన కలెక్షన్ లో బ్లౌజ్ కూడా చూపెడతారండి. ఎలా ఉంటుంది బ్లౌజ్ అన్న సంగతి మీకు ఈ చీరలో చూపెడతారు. ఎలా ఉందండి
గ్రీన్ కలర్ బాగుంది.
చూడండి. ఇదే
ఇది ఇక్కడ ఉందండి బ్లౌజ్, ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఉందండి.
ఇక్కడ సిల్వర్ బూటీ వచ్చి ప్లేన్ లో వచ్చింది.
సిల్వర్ బూట్ వచ్చేసి ప్లేన్ లో వచ్చిందండి. అద్భుతమైన కలెక్షన్ ఉంటుందండి.
శారీ అంతా కూడా కొంచెం కొంచెం జరీ వచ్చింది.
జరీ వచ్చిందండి. జరీలో ఇది మరి వెరైటీస్ ఉంటుందండి. ఫ్యాన్సీ టైప్ లో పెద్ద బార్డర్ వచ్చేసి
నైస్. పింక్, గ్రీన్ బాగుంది.
మీకు ఇందులో ఇంకా మంచి వెరైటీస్ చూపెడతానండి.
Next colours, next violet. Violet అసలు అన్నిట్లలో స్పెషల్ అయిపోతుంది.
నెక్స్ట్ వైలెట్ అండి. హాయ్ హాయ్, ఏముంటుందండి ఇలాంటి సారీస్ అనేవి అద్భుతంగా బాటిల్ గ్రీన్ ఏముందండి చూడండి.
ఇది బాటిల్ గ్రీన్.
మీకు ఇట్లాంటిగా కలెక్షన్ అంటే ఒక మహాశివ సారీస్ అండి. ఇంకో వెరైటీ చూపెడతానండి మీ ముందు. వావ్, ఎలా ఉందండి ఇది సారీ?
వావ్, బాగుంది.
కట్ వర్క్ వచ్చేసిందండి చూడండి.
కట్ వర్క్, పూస వర్క్ వచ్చింది.
ఏముందండి, పూస వర్క్ వచ్చేసిందండి. దీంట్లో బ్లౌజ్ కూడా చూడండి, వెరైటీ వెరైటీ. అమ్మా ఏముంటుందండి ధమాకా.
వావ్, బ్లౌజ్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ధమాకా చెప్పాలండి, ధమాకా, మంచి ధమాకా. festival సాఫ్ట్ క్లాత్ అండి.
Embroidery work, soft cloth, satin పైన
ఏముంటుందండి వెరైటీ వెరైటీగా అద్భుతం.
సాటిన్ పైన వేసినట్టు వచ్చింది. వావ్, బాగుంది.
రెండు సేమ్ సారీస్
ఇవి రెండు సేమ్ కలర్స్ అండి. ఇద్దరు మదర్ అండ్ డాటర్ కి ట్విన్నింగ్ బాగుంది.
మదర్ అండ్ డాటర్స్, అక్క చెల్లెళ్ళు సేమ్ కట్టుకోవాలనుకునే వారికి వెరైటీగా ఉంటుందండి. డిజిటల్ బ్లౌజ్ తోటి.
అవే కానీ డిజిటల్ బ్లౌజ్ అండి.
అవునండి, డిజిటల్ బ్లౌజ్ అండి. అవే అండి.
ఇది కూడా కట్ వర్కే, పూస వర్కే, బట్ డిజిటల్ బ్లౌజ్.
పూస వర్కే కాకపోతే కట్ వర్క్ లో
Digital blouse.
Digital variety variety అండి. అద్భుతమైన కలెక్షన్. రండి, విచ్చేయండి, సరసమైన ధరలో తీసుకెళ్ళండి. మీ ఇది తక్కువ టైంలో ఎక్కువగా అమ్మే అట్లా ఉంది. అద్భుతమైన కలెక్షన్ అండి.
Pink blouse.
Already order వచ్చేసాయండి. ఇంతకు ముందే మీకు చూపెట్టేంత లోపలనే ఆర్డర్ వచ్చేసిందండి. మా అక్క చెల్లెళ్ళు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నట్లు ఉంది. సారీస్ వచ్చేసేయండి. మహాశివ సారీస్ వారి మళ్ళొక అద్భుతమైన కలెక్షన్ అండి. చూడండి, వెరైటీ వెరైటీగా. ఇది కళ్యాణి పట్టు బార్డర్ లో ఎలా ఉందో చూడండి, ఏ విధంగా ఉందో చూడండి. డిమ్ము కలర్ వచ్చేసి బార్డర్, అద్భుతమైన కలెక్షన్ అండి. వెరైటీగా ఏ వావ్ వావ్ ఏం పట్టు అండి. యాష్ కలర్ వచ్చేసిందండి. ఎక్కువ మంది అక్క చెల్లెలకు ఇష్టమైన యాష్
యాష్ కి పింక్ వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
చాలా బాగుంటుందండి. యాష్ కలర్ లో పింక్. వావ్, ఏముందండి ఈ వెరైటీ.
Wow wow wow.
మీరు చూడండి వెరైటీస్. దసరా ధమాకా అండి, దసరా ధమాకా ఫెస్టివల్ లో అద్భుతంగా ఉంటుందండి.
Wow, lemon yellow బాగుంది.
Lemon yellow, wow, ఇలాంటి కలెక్షన్ చూడము.
green నైస్ అండి. పట్టు బతుకమ్మ సెలబ్రేషన్స్ అప్పుడు బాగుంటది. Next
wow wow, Fancy item లో వెరైటీ ధమాకా అండి.
fancy item.
అద్భుతమైన దొరకు. వావ్, ఇట్లా ఉంది సారీ. ఏముందండి, లాస్ట్ టైం లో తీసుకొచ్చిన దానికన్నా వెరైటీ ఉందండి. అద్భుతమైన కలెక్షన్ అండి. చూడండి, రండి, విచ్చేయండి.
బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ వెరైటీ వెరైటీస్ గా అద్భుతంగా ఉంటుందండి. ఏముందండి, నోరు రుచి అట్లాంటి మిర్చి మిర్చి లాంటి
పోయినసారి బ్యాగ్ ఐటమ్ లో తీసుకొచ్చాం కదండి ఇటువంటి.
బ్యాగ్ ఐటమ్తో తీసుకొచ్చామండి. అక్కా చెల్లెళ్ళు అప్పుడు ఇష్టపడ్డారు, ఇప్పుడు కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇష్టపడతారంటే మీరు రావడమే ఆలస్యం. ఇది ఒక్కొక్కసారి అందుకు వెళ్ళడమే ఆలస్యం. ఇలాంటి వెరైటీస్ మహాశివ సారీస్ అద్భుతమైన కలెక్షన్.
క్యాట్లాగ్ బాగుంది.
రండి, సరికొత్త డిజైన్, వెరైటీ వెరైటీ ఉంటుందండి.
ఇది ఒకసారి ఓపెన్ చేయించండి, చాలా బాగుంది అసలు.
ఇలాంటి వెరైటీస్ దొరకడం అనేది రే.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయండి. చూడండి, వావ్, కలంకారీ డిజైన్ వచ్చేసాయండి.
వావ్,
ఇట్లా వెరైటీస్ అనేది ఒక మహాశివ సారీస్ వారికి సాధించబడుతుందండి. రండి, విచ్చేయండి. తక్కువ ఉన్నాయండి వెరైటీస్ అనేది, చాలా తక్కువ ఉన్నాయి. ఎప్పుడు ఎవరు వచ్చి ఎలా తీసుకెళ్తారో, అయ్యో వెళ్ళిపోయిందా అనే టైం వచ్చేస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే తొందరగా రండి, విచ్చేయండి. చూడండి, single colour లో పట్టు.
సింగిల్ కలర్, సింగిల్ colour పట్టు.
అక్కా చెల్లెళ్ళు చాలా ఇష్టపడే పట్టు, బతుకమ్మ స్పెషల్ గా వచ్చేసినటువంటి పట్టు సారీ చూడండి, అద్భుతమైన కలెక్షన్, ఊహించని విధంగా ఉంటుందండి.
బతుకమ్మ సెలబ్రేషన్. ఇది సింగిల్ కలర్ బాగుంది. దీంట్లో బ్లౌజ్
మా దాంట్లో ఊహించని కలర్ లో ఉంటుందండి. బ్లౌజ్
వావ్, ఇవన్నీ single colour item.
Single colours items అండి.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఒక సింగిల్ పీస్.
ఎలాంటి చూడండి, ఇట్లా కలెక్షన్ మన దగ్గర తప్ప ఇంకెక్కడ దొరుకుతుందండి? ఒక మహాశివ సారీ పట్టు ఎట్లా పట్టు ఉందండి, ఇది స్టిఫ్ ఉంటుందండి.
లేదు లేదు. పళ్ళు స్టిఫ్.
ఇది మహా అద్భుతమైన కలెక్షన్ అండి. రండి, చేయండి, సరసమైన ధరలో తీసుకెళ్ళండి.
బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది కదండి.
కాంట్రాక్ట్ అండి, ఎలా ఉంటుందండి, బాగా అద్భుతంగా ఉంటుందండి. ఇట్లా వెరైటీ.
ఒక 2 పీసెస్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చినాయి, మిగతా 2 పీసెస్ ఇట్లా వచ్చినాయండి. బాగుంది. నెక్స్ట్ పట్టు. వావ్, ఇంకా పట్టు బాగుంది. ఇది మాత్రం అసలు చాలా బాగుంది. ఇది కాంట్రాస్ట్ వచ్చింది, వైలెట్ బాగుంది.
ఇదిగో చూడండి, ఇంకో అద్భుతమైన కలెక్షన్ చూడండి.
ఇది బాగుంది. వావ్, మొత్తం గోల్డ్ జెర్రీ.
వావ్, ఏముందండి ఇది, గోల్డ్ జెర్రీతో పెద్ద బార్డర్ తో మీరు ఊహించినట్లు వస్తుంది. వెరైటీ పట్టు అండి, అవైలబుల్ గా ఉన్నాయి.
Wow, catalogue
కొన్ని available colours మాత్రమే ఉన్నాయండి.
pink,
అద్భుతమైన కలెక్షన్ అండి.
సింగిల్ కలర్స్ కదండి.
సింగిల్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. వెరైటీ వెరైటీలు బనారస్ పట్టు
బనారసి ఇది. వావ్ వావ్, బాగుంది.
మీరు ఊహించరండి. ఇట్లా సారీస్ మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి, వెరైటీస్ ఉంటాయండి.
గోల్డ్ వచ్చింది, గోల్డ్ జూట్ వచ్చింది మొత్తం.
మహాశివ సారీస్ అని సెర్చ్ చేయండి, అద్భుతమైన కలెక్షన్ చూపడుతుంది. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ఫాలో అవ్వండి మా మహాశివ సారీస్ వారు.
వావ్, ఈ కలర్ చాలా బాగుంది. ఇది
ఎట్లా కలెక్షన్, అద్భుతమైన కలెక్షన్ ఇది, ఊహించని విధమైన కలెక్షన్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి. వెరైటీ వెరైటీస్ ఇక మేము అందించడానికి కొరకు చూడండి, వెరైటీలో పట్టు అద్భుతమైన కలెక్షన్ అండి. చూడండి,
ఇవి పట్టులో ఇవన్నీ వెరైటీస్ కదండి.
వెరైటీ మన దగ్గర ఫ్యాన్సీ ఎక్కువ నడుస్తుందంటే పట్టు కూడా ఈసారి కొత్త కలెక్షన్ తీసుకొచ్చామండి.
సెలబ్రేషన్స్ కి
సెలబ్రేషన్ ఉండాలండి. చాలా పెద్ద బార్డర్ తోని అద్భుతమైన కలెక్షన్ అండి.
పళ్ళు అండి, ఇది పళ్ళు, అటు శారీ బార్డర్
ఎలా ఉంటుందండి బార్డర్ లాంటి పెద్ద బార్డర్ లో.
బాగుంది శారీ మొత్తం. ఓకే ఓకే అండి. బ్లౌజ్
ఇదే అండి చూడండి, దీంట్లో వెరైటీస్ కలర్స్ అద్భుతమైన కలెక్షన్ అండి. రండి విచ్చేయండి, తొందరగా తొందరగా రండి.
pink, yellow, wow contrast.
అద్భుతమైన కలెక్షన్. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకో కొన్ని వెరైటీ పట్టులో వెరైటీస్ అండి.
పట్టులో ఇంకో వెరైటీ. దీన్ని ఓపెన్ చేయండి ఒకసారి.
చూపెడతారండి మీకు. దీంట్లో చూడండి,
నైస్ నైస్, ఇది వెరైటీ ఉంది.
ఇది కూడా వెరైటీ ఉందండి. ఇంకో వెరైటీ ఇంకా చూపెడతారు. సాఫ్ట్ లో
డిజిటల్.
డిజిటల్ పట్టు అండి ఇది. ఓ ఏముందండి ఇది, మనం ఊహించినట్లు అసలు సారీస్ అండి.
వావ్ వావ్ బాగుంది. కలంకారీ
అద్భుతమైన కలెక్షన్ కలంకారీలో ఎలా ఉంటుందండి ఈ
బాగుంది. వావ్ పళ్ళు
ఎలా ఉందండి ఇది సారీ అంటారండి.
బాగుంది.
మీరు ఏముంది అనడమే తప్ప
చీర ఇదంతా,
కొరుక్క తినట్లు అసలు బ్లౌజ్ అండి, సారీస్ అండి. ఏమంటారండి వీటిని? అద్భుతమైన కలెక్షన్ అంటారండి. చూడండి ఎలా ఉందో,
చీర అండి ఇదంతా. వావ్ బాగుంది.
నెమలి, పికాకో, ఇట్లా వెరైటీస్ ఒకటి మహాశివ సారీస్ ఒకటి అద్భుతంగా ఉంటుందండి. మన దగ్గర ఈ వెరైటీస్ దొరుకుతున్నాయంటే వెరైటీ అనేది ఒక మన స్పెషల్ అండి. దాంట్లో కలర్స్ ఉన్నాయండి, వెరైటీ వెరైటీగా అద్భుతమైన కలెక్షన్ అండి. ఇది ఊహించని విధంగా ఉంటుందండి. ఇది రకమైన పట్టు అండి, అద్భుతంగా ఉంటుందండి. పట్టులో వెరైటీస్ ఏవి అని అడగకుండా ఉండడానికి కొరకు మహాశివ సారీస్ వారి అద్భుతమైన పట్టు సారీస్ చూడండి ఎలా ఉన్నాయండి, ఎలా ఉన్నాయండి ఇది.
నైస్ బాగుందండి, బాగుంది.
అక్కా చెల్లెలు రావడమే ఆలస్యం, తీసుకోవడమే ఆలస్యం. 100 to 2000 వరకు, 100 to 2000 వరకు మీకు ఇష్టమైన సరసమైన ధరలో మా దగ్గర ఫ్యాన్సీ పట్టు, కలంకారీ, షిబోరి design, half saris and చిన్నపిల్లల డ్రెస్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఈ ఫెస్టివల్లో వెరైటీస్ కొరకే మనం అద్భుతమైన కలెక్షన్ మేము ముందుకు కొరకు విచేయండి మహాశివ సారీస్. ట్రెండ్లో ఉన్నట్లు అసలు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్లో ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.